లేదు. గురువు లేకపోతే నేను ఉన్నానా? నా గురువు లేకపోతే ఈ కార్యక్రమాలు అయ్యాయా? నా నేను ఇక్కడ అధిష్టానం అయినా నా గురువు
అసలు మామూలుగా ఉన్నవాళ్ళే అలా కాకుండా ఈ ఉపదేశం తీసుకున్నాక ప్రతీది కూడా, ప్రతి సమస్య అది అసలు సమస్యలాగే అనిపించట్లేదు. అంటే ఇంతకు ముందైతే ఒకళ్ళు ఏదన్నా అంటే ఫీల్ అయ్యేవాళ్ళం, ఇప్పుడు ఆ ఫీలింగ్స్ ఏమి ఉండట్లేదు.
దానికి నువ్వు చెప్పిన మాట.
శ్రీ గురుభ్యో నమః. మనం ఏంటంటే అండి, ఇప్పుడు వరకు మనం పూజలు చేసాం, భజన చేసాం, హరినామ సంకీర్తన ఏడు రోజుల నుంచి చేస్తున్నాం. మనకు ఆ సంకీర్తనలోనే ఆనందం అంటే ఏంటో తెలిసింది. దేనివలన అంటే మనం పరమాత్మని ధ్యానించడం వల్ల, సంకీర్తన ద్వారా పరమాత్మని ధ్యానించాం. ధ్యానించడం వల్ల మనకి తెలియని ఆనందం కలిగింది. ఆ ఆనందం నుంచే పరమాత్మ అనుగ్రహం మనకు కలిగితే మనం ఇన్ని రోజుల నుంచి చేసిన అనుగ్రహం, మనం చేసిన పూజల వలన ఆయన అనుగ్రహం మన మీద కలిగి మన ప్రారబ్ధ కర్మలో ఉన్న కొంత పుణ్యం వలన ఆ పరమాత్మే మనల్లో ఇన్ని లక్షల మంది ఉన్నారు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. మానవ రాశి అన్ అన్నాటికల్లా మానవ జన్మ ఉత్తమమైనదని చాలా మందికి తెలుసండి. కానీ ఎందుకు ఉత్తమమైనది ఏటి అన్నది ఎవ్వరికీ తెలియదండి. అయితే పరమాత్మను చేరుకునేది మానవ జన్మ ఒక్కటే. అది ఎలాగంటే మనం చేసిన పుణ్యం వల్ల మన అంతఃకరణ శుద్ధి అయినప్పుడు ఆ పరమాత్మే ఈ మానవ జన్మలో మనకు ఒక గురువు రూపంలో వస్తారండి. గురువు అంటే మనం మానవులుగా చూడకూడదండి ఎప్పుడు కూడా, ఆ పరమాత్మే. కాకపోతే కలియుగంలో ఏంటంటే పరమాత్మ దిగి వచ్చిన ఏ వేషం, ఏ డ్రామా కంపెనీ అనేటంత అల్పబుద్ధి గలవారు మానవులండి కలియుగంలోనే, మిగతా యుగాలతో పోలిస్తే. అయితే దీనికోసమే మనకి వేదవ్యాసుల వారు వేదాలను విభజించేశారు. ఆ వేదాలను ఎవరు చెప్తారండి? మనకి గురువు ద్వారా మాత్రమే తెలుస్తుంది. అది ఏం చెప్పింది? మానవ జన్మలో మనము ఏదో పుట్టాము, పెరిగాము, చనిపోవడం అన్నది కాదు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి. ఈ దేహం శాశ్వతం కాదు, కానీ ఇందులో ఉన్న ఆత్మస్వరూపం ఎప్పుడూ ఉంది. మనం ఎవరూ చనిపోవట్లేదు, ఈ దేహం చనిపోతుంది మాత్రమే. అది మాత్రం జన్మలు ఎత్తుతూ ఎత్తుతూ ఎప్పటికైనా సరే పరమాత్మను ఐక్యం అవ్వాలంటే ఒక గురువుని పట్టుకుంటే మాత్రమే. మీరు ఎన్ని పూజలు చేయని, ఎన్ని యాగాలు చేయని, ఎన్ని చేసినా ఏ యుగంలో అయినా సరే ఒక గురువు దొరికితేనే.
చెప్పే ఏమి ఇవ్వకల తీయనండి.
ఎందుకంటే రాములు వారు ఆ యుగంలో, త్రేతాయుగంలో ఒక మానవ జన్మ, అదే అది ఒక అవతారం, ఒక దేహాన్ని తీసుకున్నారు కాబట్టి ఒక గురువుని పట్టుకున్నారండి. ఎందుకని అంటే ఒక రూపాన్ని తీసుకున్న తర్వాత ఒక గురువుని పట్టుకుంటేనే గాని ఆ జన్మకు సార్థకత అవదని మనకు తెలియచేయడం కోసం ఆయన చేశారండి. మనం రామాయణం, భాగవతం మామూలుగా అందరం చదువుతామండి, కానీ దాంట్లో వివరణ ఎవరు చెప్తారు అంటే గురువులే చెప్తారండి.
మనం మామూలుగా కూడా చెప్తా ఉంటామండి, ఎవరన్నా ఒక లీడర్ ఉన్నారనుకో, ఆ గురువు ఆ లీడర్ అంటే ఇప్పుడు పది భజనా మండలి ఉంది, ఒక భజనా మండలి ప్రెసిడెంట్ ఉన్నాడు.
మనం చదువుకున్నా కానీ అది గురుముఖంగా తెలిసిందే నిలబడుతుంది.
మా ప్రెసిడెంట్ ఏది చెప్తే మాకు అదే వేదం అండి అంటాం. వేదం అంటే తెలియదు, అంటే ఆయన ఏది చెప్తే అది చేస్తామండి అని. వేదం ఏం చెప్పింది? అది చె నువ్వు ఎలా నడవాలో అది చెప్పింది, అదే ఇదండి. అది గురువు గారు చెప్పినట్టు మనం నడుచుకోగలిగితే అప్పుడు మనకి దుఃఖం అన్నది ఏముండదండి. దుఃఖం దేనికి? ఈ దేహానికి. అది దేనికి? ప్రారబ్ధ కర్మ. అది నిజం ఎవరి ద్వారా తెలుస్తుందండి? ఒక గురువు గారి ద్వారా మాత్రమే తెలుస్తుంది.
గురువు ద్వారా తెలుసు.
మనం ఎన్ని పూజలు చేయని, ఎన్ని యాగాలు చేయనండి, ఎన్ని చేసినా కానీ మనము ఎంత పండితులమైనా, నేనేం చదువుకోలేదు, నాకు చాలా శాస్త్రాలు వచ్చు, నాకేంటి అనుకుంటామండి. అసలు శాస్త్రాలు చదవనివ్వండి, బోల్డ్ పండితులు అవనివ్వండి, ఏమీ లేని పామరులు అవనివ్వండి, ఎవరైనా సరే ఒక గురువు గారిని పట్టుకుంటే ఎలాంటోళ్ళైనా ఉద్ధరించబడతారండి. చదివినంత మాత్రాన ఏమి చదవనంత మాత్రాన ఉద్ధరించబడరండి. మనకి ఈ యుగంలో కూడా ఆది శంకరాచార్యులు గారి ద్వారా మనకి బోల్డ్ కథలు, ఆయన శిష్యులు ఏమి చదవని శిష్యులు కూడా ఉన్నత స్థితికి వెళ్ళగలిగారు, ఏమి చదవలేని వాళ్ళు కూడా మనకి బోల్డ్ కథలు ఉన్నాయండి. అవన్నీ మనం గురువు ద్వారా తెలుసుకుంటే అండి, ఇక్కడ దొరికి అన్ని చిన్న చిన్న ఆనందాలు, అవన్నీ అల్ప సుఖాలు ఈ ఇక్కడికి మాత్రమే. కానీ అసలైన ఆనందం గురువుని పట్టుకుంటే తెలుస్తుందండి. ఆయన పాదాలు పట్టుకుంటే మనకి కష్ట సుఖాలు ఉండవు, ఏమీ ఉండవండి. ఓన్లీ ఆనందంలో మాత్రమే ఉంటాం. పైకి ఏంటంటే మనకి ఇది దేవుడిచ్చిన ఒక బాధ్యత, ఒక భర్త ఒక భర్తను చక్కబెట్టడం, పిల్లల్ని చక్కబెట్టడం, వాళ్ళని పెంచడం, వాళ్ళని చదివించడం, ఇవన్నీ చెయ్యాలండి. ఎవరు ఏమీ వదలక్కర్లా. అది చేసుకుంటూనే నేను నా గురువుని పట్టుకున్నాను, నాకు నాకు లోపల ఆనందం. ఇంక బయటికి వాళ్ళు ఏడిస్తే ఏడుస్తాం, వాళ్ళు నవ్వుతే నవ్వుతాం, ఇవాళ కొడేసుకున్నాం తెగ. ఇది పై పై ఆనందం అండి, చినుకు ఆనందం. ఒక చిన్న చిన్న మనకి ఇందాక వర్షం పడ్డది బోల్డ్ ఆను, అందులో కూడా మనకి ఏం తెలియలేదు, ఎందుకంటే అక్కడ ఆనందం పొందాం అందరం. కానీ కాసేపే పొందాం, ఇప్పుడు అందరికీ నీరసాలు వచ్చేసింది. కానీ అది కాదండి, ఒక నిజమైన గురువుని పట్టుకోగని ఆయనకి మనకి ఆయన చెప్పిన.